హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిన. సో మనం ఏఐలో చాలా రకాలుగా అయితే వాడుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు చెప్పబోయే వీడియో కంప్లీట్గా ఒక డిఫరెంట్గా అయితే ఉంటుంది. సో చా చాలామంది యూత్ వాళ్ళకు మరి ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. అట్లని చెప్పేసి మిస్యూజ్ అయితే చేయకండి. ఎందుకంటే ఏఐలో మనం ఎలాంటి కూడా మనకు ఏఐలో ఇలాంటి వీడియోలు కూడా చేయొచ్చా అనేది నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి నేనైతే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో మీరు దీనిని మిస్ బిహేవియర్ కానీ మిస్యూజ్ కానీ ఇంకే వేరే రకంగా అయితే చెయ్యకండి. జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, చాలా బాగుంటుంది. కాకపోతే కొంతమందికి యూజ్ అవుతుంది చాలా వరకు అయితే. మీరైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇక లేట్ చేయకుండా మనం నేనైతే ఫోటోషాప్లోకి అయితే వెళ్తున్నాను. సో నా దగ్గర ఉన్న Photoshop Canva Canva pro version అయితే వాడుతున్నాను. మనం మంచిగా ఎడిట్ చేయాలంటే ఖచ్చితంగా ప్రో వర్షన్ అయితే యూజ్ చేయండి. ట్రయల్ వర్షన్లో అయితే మనకు కొంతవరకు కొన్ని ఎఫెక్ట్స్ కావచ్చు, కొన్ని ఫిల్టర్స్ కావచ్చు, కొన్ని టూల్స్ అయితే ఇవ్ ఇవ్వకపోవచ్చు. మన ప్రో వర్షన్లో అయితే మనకు అనుగుణంగా మనం ఎట్లంటే అట్లా ఫోటో ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే క్యాన్వా ఓపెన్ చేసిన. ఈ క్యాన్వాలో నేను నేను ప్లస్ గుర్తుపై ఒత్తి ఇక్కడ సిక్స్టీన్ is to nine అయితే తీసుకుంటున్నాను. సో ఇందులోనే నేనైతే ఎడిట్ చేయాలి ఫోటోని. సో ఎట్లా ఏందనేది కూడా మనం కంప్లీట్గా అయితే చూద్దాం. ఇందులో నేను చెప్పేది ఏంటంటే ఒక మేల్ ఫీమేల్ కిస్సింగ్ చేసుకుంటే ఎట్లా ఉంటుంది, ఫోటో ఫోటోని వీడియో రూపంలో ఎట్లా మార్చాలనేది నేనైతే చెప్తాను. సో ఇందులో నేను హీరో వెంకటేష్ అలాగే హీరోని సౌందర్య రెండు ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను. ఆ ఫొటోస్ ద్వారా ఆ కిస్సింగ్ ఎట్లా చేయాలన్నది ఏందనేది మనమైతే ఇందులో తెలుసుకుందాం. సో విక్టరీ వెంకటేష్ అలాగే సౌందర్య ఫోటోలు రెండు అయితే తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత వీటిని మనం కొంచెం కరెక్ట్ కంపోజ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత నేనైతే సేవ్ చేసుకుంటున్నా ఈ ఇమేజ్ని. చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ఇమేజ్ని ఏ వెబ్సైట్లో యూజ్ చేసి మనం వీడియో యానిమేషన్ చేయొచ్చు అనేది మనం మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. సో నేను సేవ్ చేసుకున్నా. సో ఒకసారి అయితే చెక్ చేసుకుంటే సేవ్ అయిందా కాలేదా అనేది. సో సేవ్ అయితే అయిపోయింది. సేవ్ అయిన తర్వాత అలాగే ఇప్పుడు ఈ ఫోటోని వీడు ఏ సాఫ్ట్వేర్లో అయితే తీసుకుంటున్నాను. దానికి గాను నేను క్రోమ్ బ్రౌజర్ని అయితే ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసిన తర్వాత ఇందులో వీడు ఏఐ సో వీడియో ఏఐ అనే వెబ్సైట్లో అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ కనిపిస్తున్న వీడియో ఏఐ అనే సైట్లోకి వెళ్ళి మనం ఏదైతే క్రియేట్ చేసుకున్నామో ఆ ఇమేజ్ని యానిమేషన్ రూపంలో అయితే మార్చుకుందాం. సో ఇక్కడ మనం మెయిల్ ఐడి అంటే గూగుల్ అకౌంట్ ద్వారా అయితే మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈ వెబ్సైట్లో ఒక్కసారి మెయిల్ ఐడితోని మనం లాగిన్ అయిన తర్వాత ఒక వీడియో జనరేట్ చేసుకోవడానికి ఫోర్ క్రెడిట్స్ అయితే వస్తాయి. ఫోర్ క్రెడిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ మెయిల్తోనైతే మళ్ళీ మనం లాగిన్ అవ్వలేం, మళ్ళీ ఇంకొక వీడియోని అయితే జనరేట్ అయితే చేసుకోలేం. ఇట్లా మన ప్రతిసారి మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని చేసుకోవాలంటే చాలామంది అయితే ఇబ్బంది పడతారు. అలాంటి వారి కోసం అన్లిమిటెడ్ ఫ్రీ ట్రయల్ వర్షన్ మనకు మెయిల్ అయితే అన్లిమిటెడ్గా క్రియేట్ చేసుకొని అయితే ఇందులో చాలా రకాల వీడియోలు అయితే చేసుకోవచ్చు. అది ఎట్లా ఏ విధంగా మనం అన్లిమిటెడ్ మెయిల్ క్రియేట్ చేసుకోవచ్చు అనేది కూడా నేను చెప్తాను. సో చేసుకున్న తర్వాత ఇక్కడ ట్రై వీడియో అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తున్న ఆప్షన్ పైన మనం అయితే క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నేను పాత మెయిల్ ఐడి ఉన్నది కదా, నేను అయితే లాగౌట్ అయినా ఇక్కడ సైన్ ఇన్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది రైట్ సైడ్లో కార్నర్లో. ఇక్కడ నేను అన్లిమిటెడ్ మెయిల్ అయితే ఏదైతే అన్నానో ఆ మెయిల్ ద్వారా మనమైతే ఇప్పుడు లాగిన్ అయితే అవుదాం. దానికి గాను నేను టెంపు టెంపు మెయిల్ అని చెప్పేసి టైప్ చేసి ఈ టెంప్ మెయిల్కి వెళ్ళి నేను టెంపరీ మెయిల్ ఐడిని అయితే క్రియేట్ చేసుకుంటాను. సో జా చాలా జాగ్రత్తగా చూడండి, వినండి, చూడండి. సో ఇక్కడ లోడింగ్ అయితే అవుతుంది. టెంపరీ మెయిల్ క్రియేట్ అయిన తర్వాత మిగతా ప్రాసెస్ అనేది మనం ఒక్కొక్కటి ఒకటైతే తెలుసుకుందాం. So temporary mail I D address అయితే మనకు వచ్చేసింది. ఇక్కడ క్యూఆర్ కోడ్ కాపీ అని చెప్పేసి ఇక్కడ రెండు ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ గ్రీన్ కలర్ పైన ఉన్న కాపీ క్లిక్ చేసి మనం ఈ మెయిల్ ఐడిని అయితే కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్న తర్వాత మళ్ళీ వీడియో సాఫ్ట్వేర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ సైన్ ఇన్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ continue with Google or continue with email అని చెప్పేసి రెండు ఆప్షన్లు అయితే కనిపిస్తుంది. ఇక్కడ కంటిన్యూ విత్ ఈమెయిల్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది. మనం అక్కడ టెంపు మెయిల్లో కాపీ చేసుకున్న మెయిల్ ఐడిని అయితే ఇక్కడ కా పేస్ట్ అయితే చేయాలి. చేసిన తర్వాత కింద నెక్స్ట్ పైన టైప్ చేసినట్లయితే మనకు ఒక సిక్స్ డిజిట్స్ కోడ్ అయితే వస్తుంది. ఆ సిక్స్ కో సిక్స్ కోడ్స్ డిజిట్స్ ఇప్పుడు మనం టెంప్ మెయిల్ అయితే ఏదైతే ఉందో అది ఓపెన్ చేసుకొని ఇక్కడ కనిపిస్తున్న నాలుగు ఆప్షన్లలో ఇక్కడ రీఫ్రెష్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ సిక్స్ డిజిట్స్ కోడ్ అయితే ఇక్కడ ఇన్బాక్స్లోకి అయితే వస్తుంది. ఇక్కడ your inbox is empty అని చెప్పేసి అయితే లోడ్ అయితే అవుతుంది. ఇక్కడ సిక్స్ నెంబర్స్ డిజిట్స్ కోడ్ అయితే వస్తుంది. ఆ కోడ్ని మనం అక్కడైతే పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ వీడియో వెరిఫికేషన్ కోడ్ అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ రైట్ సైడ్లో మనం క్లిక్ చేసి మళ్ళీ ఒకసారి రీఫ్రెష్ చేసినట్లయితే ఆ కోడ్ అనేది జనరేట్ అయితే అవుతుంది. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి లోడ్ అనేది స్లోగా అవుతుంది కాబట్టి మీరు నేను చెప్పిన ప్రకారం మీరు చేసినట్టయితే ఈజీగా కోడ్ కూడా జనరేట్ అయితే అవుతుంది. సో ఇలా మనం ఒక్కొక్కసారి మళ్ళీ డబల్ ట్యాప్ చేయాల్సి ఉంటుంది. నేను చేసిన తర్వాత ఇక్కడ మనకు సిక్స్ డిజిట్స్ కోడ్ అయితే వచ్చేసింది. ఈ సిక్స్ డిజిట్స్ కోడ్ని కాపీ చేసి మళ్ళీ ఇక్కడ వీడియో ఆప్షన్ సాఫ్ట్వేర్లోకి వెళ్ళి ఇక్కడ నేను పేస్ట్ అయితే చేస్తున్నాను. పేస్ట్ చేయగానే ఆటోమేటిక్గా అయితే తీసేసుకుంటుంది. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకు ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్న త్రీ లైన్స్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఇమేజ్ టు వీడియో అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, ఇమేజ్ టు వీడియో ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం ఏదైతే ఇమేజ్ని మనం అక్కడ వీడియో రూపంలో మార్చాలనుకున్నామో ఆ ఇమేజ్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ అని చెప్పేసి ప్లస్ గుర్తుంది కదా, ఇక్కడ తీసుకున్న తర్వాత ఫోటో లైబ్రరీకి వెళ్ళి నేను ఆ ఫోటోని తీసుకొని క్లిక్ చేసి ఇక్కడ పైన రైట్ సైడ్లో యాడ్ అయిన సింబల్ ఉంది, యాడ్ అయిన సింబల్ పైన క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అదైతే జనరేట్ అయిపోయింది. ఇక్కడ అవుట్ ఆఫ్ క్రెడిట్స్ అప్గ్రేడ్ అని చెప్పేసి అయితే వచ్చేసింది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనకు ఆ మెయిల్ ఐడి అనేది పనిచేయదు, ఎందుకంటే మళ్ళీ ఇంకొక మెయిల్ ఐడి ద్వారా అయితే చేయాల్సి ఉంటుంది. దానికి గాను నేను మళ్ళీ కొత్త మెయిల్ అయితే తీసుకుంటాను. సో ఈ మెయిల్ ఐడి నేనైతే లాగౌట్ అయినా లాగౌట్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ టెంపో మెయిల్ దాంట్లోకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ డిలీట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. డిలీట్ పైన క్లిక్ చేసినట్టయితే మళ్ళొక mail I D, temporary mail I D అయితే మనకైతే జనరేట్ అవుతుంది. ఆ మెయిల్ ఐడిని కాపీ చేసుకొని అక్కడైతే పేస్ట్ చేయాలి. ఆ విధంగా మనకు క్రెడిట్స్ రానప్పుడు మాత్రం ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఒక్కొక్కసారి అయితే ఇలాంటి ఫెయిల్యూర్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో ఎందుకంటే ఏ ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి డెవలప్ చేస్తూ ఉన్నది కాబట్టి మనకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సేమ్ మళ్ళీ మనకు టెంపరీ మెయిల్ ఐడి అయితే ఒకటి వచ్చేసింది. ఆ మెయిల్ ఐడిని కాపీ చేసుకొని మళ్ళీ నేను వీడియో సాఫ్ట్వేర్లకు వెళ్ళి ఇక్కడ సైన్ ఇన్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ కంటిన్యూ విత్ ఈమెయిల్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ ఏదైతే ఉందో టెంపరీ మెయిల్ ఐడి ఇక్కడైతే నేను పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసి మళ్ళీ నేను నెక్స్ట్ పైన క్లిక్ చేసిన మళ్ళీ మనకు ఒక సిక్స్ డిజిట్స్ కోడ్ అయితే వచ్చేసింది. సేమ్ ఇంతకుముందు చెప్పినట్లే మనం ఇక్కడికి వచ్చేసి రీఫ్రెష్ చేసినట్లయితే మనకు ఆ సిక్స్ డిజిట్స్ కోడ్ అనేది జనరేట్ అయ్యి మనకి డిస్ప్లేలో చూపెడుతూ జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా అయితే స్లోగా అయితే లోడ్ అవుతుంది. సో మీరు ఈ టెంప్ మెయిల్ ద్వారా అన్లిమిటెడ్ మెయిల్ ఐడీలు క్రియేట్ చేసుకొని మనం ఇలాంటి సాఫ్ట్వేర్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇమేజ్ కానీ ఎనీథింగ్ మనం అయితే జనరేట్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మరొకసారి వీడియో వెరిఫికేషన్ కోడ్ అని చెప్పేసి రైట్ సైడ్లో యారో గుర్తుంది, దానిపైన క్లిక్ చేసినట్లయితే మళ్ళీ మనం పైకి వెళ్ళి రీఫ్రెష్ చేసినట్లయితే అట్లా కోడ్ అనేది జనరేట్ అయితే అవుతుంది. మీరు ఇబ్బంది అయితే పడకండి, ఒక్కొక్కసారి స్లో అవుతుంది, ఒక్కొక్కసారి స్పీడ్ అవుతుంది. ఆ పర్ఫార్మెన్స్ని బట్టి మనకైతే అది లోడ్ అవుతూ ఉంటుంది.
ఇలా వచ్చిన తర్వాత కూడా మరొకసారి ఇక్కడ వీడియో వెరిఫికేషన్ కోడ్ అని రైట్ సైడ్లో మళ్ళీ ఒక్కసారి యారో పైన క్లిక్ చేసినట్టయితే మళ్ళీ ఒకసారి లోడింగ్ అయ్యి ఆ కోడ్ అనేది జనరేట్ అయితే అవుతుంది. మీరైతే బ్యాక్ రాకండి, నేను చెప్పినట్లు రీఫ్రెష్ మీద కానీ వీడియో వెరిఫికేషన్ కోడ్ పక్కన ఉన్న యారో గుర్తు పైన కనుక క్లిక్ చేసి ఈ విధంగా మనం కొంచెం వెయిట్ చేసినట్టయితే ఖచ్చితంగా కోడ్ అయితే వస్తుంది. సో మనకు సిక్స్ డిజిట్స్ కోడ్ అయితే వచ్చేసింది. ఈ కోడ్ని కాపీ చేసుకొని మళ్ళీ మనం వీడియో సాఫ్ట్వేర్లోకి వెళ్ళి ఇక్కడ పేస్ట్ చేసినట్టయితే ఆటోమేటిక్గా అయితే జనరేట్ అయితే తీసుకుంటుంది. సో నేను పేస్ట్ చేసిన చేసిన తర్వాత చేయగానే మనకు welcome gift కింద ఫోర్ క్రెడిట్స్ ఫర్ you అని చెప్పేసి ఇక్కడ అయితే వచ్చేసింది. ఈ విధంగా మనం కొత్త మెయిల్ ఐడి ద్వారా ఎప్పుడు లాగిన్ అయినా ఈ విధంగానే వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ స్టార్ట్ క్రియేటింగ్ now అని చెప్పేసి ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన నేను క్లిక్ చేసిన క్లిక్ చేసిన తర్వాత రైట్ సైడ్లో పైన త్రీ లైన్స్ ఉన్నాయి. ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేసినట్టయితే మనకు ఈ విధంగా డాష్ బోర్డ్ అయితే వస్తుంది. Reference to video, image to video, text to video. మనకు కావాల్సింది ఇమేజ్ని మనం వీడియో రూపంలో మార్చుకోవాలి కాబట్టి ఇమేజ్ టు వీడియో పైన నేను క్లిక్ చేసిన క్లిక్ చేసిన తర్వాత మనకు డాష్ బోర్డ్ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ప్లస్ గుర్తు కింద అప్లోడ్ ఇమేజ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఈ అప్లోడ్ పైన మనం ఏదైతే ఫోటోని క్రియేట్ చేసుకున్నామో ఫోటోషాప్లో ఆ ఫోటోని క్లిక్ చేసి యాడ్ చేసుకున్నట్లయితే మనకు ఆ లోడింగ్ అయిపోతుంది. లోడింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు హగ్ కానీ కిస్ కానీ మనకు ఒక ప్రాంప్ట్ అయితే ఇవ్వాలి, చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాంప్ట్ గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాంప్ట్ మనం ఎట్లయితే ఇస్తామో ఆ ప్రాంప్ట్కు తగ్గట్టు వీడియో అనేది జనరేట్ అవుతుంది. సో నేను ఇక్కడ నేను కిస్సింగ్ హగ్ ఈచ్ అదర్ అని చెప్పేసి నేను ప్రాంప్ట్ అయితే ఇచ్చిన ఇచ్చిన తర్వాత కిందికి వచ్చినట్లయితే ఇక్కడ సెట్టింగ్స్ ఉంటాయి. సెట్టింగ్స్లో మనకు డ్యూరేషన్ ఫోర్ సెకండ్స్ ఉంటుంది, అలాగే ఎయిట్ సెకండ్స్ ఉంటుంది. ఎయిట్ సెకండ్స్ ఎయిట్ సెకండ్స్ కావాలనుకుంటే మనం సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రిజల్యూషన్ వచ్చేసి స్పీడ్ నార్మల్గా ఉండాలి, సెవెన్ ట్వంటీ ఉంటుంది, one zero eight zero P ఉంటుంది. ఇవి సెవెన్ ట్వంటీ కానీ వన్ జీరో ఎయిట్ జీరో కావాలనుకుంటే మాత్రం మనం సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మూమెంట్ ఆంప్లిట్యూడ్ వచ్చేసి ఆటో ఉంటుంది. ఇక్కడ అమౌంట్ వచ్చేసి ఇక్కడ ఫోర్ అయితే చేసుకోవచ్చు. అది సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళే ఫోర్ యాంగిల్స్లో మనకైతే వీడియో జనరేట్ చేసుకోవచ్చు. ఇక కింద నాన్ పీక్ మోడ్ అని చెప్పేసి ఉన్నది. ఇక్కడ మనం ఎలాంటిది కూడా మనం క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రాసెసింగ్ ఉంటుంది, ఇక్కడ ప్రాసెసింగ్ కూడా అవసరం లేదు. ఒకవేళ మనం సెవెన్ ట్వంటీ కావాలనుకుంటే ఇక్కడ మనకు ఎంత అమౌంట్ అనేది కూడా చూపెట్టడం అయితే జరుగుతుంది. స్టాండర్డ్ మోడ్లో అయితే ఎయిట్ డాలర్స్ పర్ మంత్కి అయితే చూపెడుతుంది. అలాగే ప్రీమియం కావాలనుకుంటే ట్వంటీ ఎయిట్ డాలర్స్, అలాగే అల్టిమేట్ కావాలనుకుంటే seventy nine dollars per month అని చెప్పేసి అయితే సబ్స్క్రిప్షన్ రూపంలో చూపెట్టడం జరుగుతుంది. ఇక మనం లేట్ చేయకుండా క్రియేట్ అని చెప్పేసి ఇక్కడ ఫోర్ డాలర్ ఫోర్ క్రెడిట్స్ అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తున్న పైన ట్యాప్ చేసినట్టయితే మనకు వీడియో అయితే జనరేట్ అవుతుంది. కొద్దిసేపు అయితే వెయిటింగ్ చేయాలి. ఇన్ క్యూ అని చెప్పేసి ఇక్కడైతే కనిపిస్తుంది. జస్ట్ ఒక వన్ మినిట్ థర్టీ సెకండ్స్ లోపే మనకు వీడియో అయితే జనరేట్ అవుతుంది. చాలా స్పీడ్ ఉన్నది ఈ సాఫ్ట్వేర్. అయిపోయిన తర్వాత ఎట్లొచ్చింది ఏందన్నది కూడా మనం చూద్దాం. సో ఇక్కడైతే మనం జనరేట్ అయింది, ఒకసారి ప్లే చేసి అయితే చూద్దాం.
సో మనకు కావాల్సిన ఆ కిస్సింగ్కి సంబంధించిన ప్రాంప్ట్ ఇచ్చిన కాబట్టి కిస్సింగ్ సీన్కి సంబంధించి అయితే మనకు వీడియో అయితే జనరేట్ అయింది. ఇలా వచ్చిన వీడియోని మనం ఇక్కడ కింద డౌన్లోడ్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. డౌన్లోడ్ మీద క్లిక్ చేసినట్లయితే with water mark, without water mark అని చెప్పేసి రెండు ఆప్షన్స్ అయితే కనిపిస్తుంది. మనకు విత్ వాటర్ మార్క్ కాబట్టి ఫ్రీగా కాబట్టి మనం చేసుకున్నది విత్ వాటర్ మార్క్తో అయితే ఈ వీడియోని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వితౌట్ వాటర్ మార్క్ కావాలనుకుంటే సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవాలి. నేనైతే డౌన్లోడ్ చేసుకుంటున్నా. డౌన్లోడ్ చేసుకున్న వీడియోని అయితే నా ఫైల్లోకి అయితే సేవ్ చేసుకున్నా. సేవ్ చేసుకుంటే మనకు కంప్లీట్గా ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది. సేమ్ ఈ రెండు ఫోటోలతోని మళ్ళీ మనం హగ్ ఎట్లా చేసుకుంటారు అనేది కూడా నేనైతే ఇందులోనే చెప్తాను. దానికి గాను మనం మెయిల్ ఐడి మళ్ళీ కొత్త మెయిల్ ఐడి ద్వారా మనం అయితే లాగిన్ అవ్వాలి. సో ఇందులో సైన్ అవుట్ అయినా సైన్ అవుట్ అయిన తర్వాత లాగిన్ అవుతాం. లాగిన్ అనేది మళ్ళీ టెంప్ మెయిల్కి వెళ్ళిన తర్వాత ఈ మెయిల్ మనం తీసేయాలి కాబట్టి ఇక్కడ డిలీట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. డిలీట్ పైన క్లిక్ చేసినట్టయితే మళ్ళీ ఆ పాత మెయిల్ పోయి కొత్త మెయిల్ టెంపరీ మెయిల్ అయితే మనకు అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన మెయిల్ని అయితే ఇక్కడ కనిపిస్తున్న కాపీ పైన క్లిక్ చేసి కాపీ చేసుకొని మళ్ళీ వీడియో సాఫ్ట్వేర్లోకి వెళ్ళి అక్కడైతే చేసుకోవాలి. సో నేనైతే కాపీ చేసుకున్నా. కాపీ చేసుకున్న తర్వాత వీడియో దాంట్లోకి వెళ్ళి ఇక్కడ సైన్ ఇన్ అయితే అవుతున్నాను. కంటిన్యూ విత్ ఈమెయిల్ ఇక్కడ పేస్ట్ చేసి మళ్ళీ నేను సిక్స్ డిజిట్స్ కోడ్ని అయితే జనరేట్ చేస్తున్నాను. చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఇక్కడ రిఫ్రెష్కి అయితే వచ్చేసిన రిఫ్రెష్ మీద క్లిక్ చేసిన. సో లోడ్ అయితే అవుతుంది. సో కిస్సింగ్ కానీ హగ్గింగ్ కానీ ఈ విధంగా అయితే చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో మళ్ళీ వీడియో వెరిఫికేషన్ కోడ్ పైన నేను క్లిక్ చేసి మళ్ళీ రిఫ్రెష్ అయితే టైప్ చేసిన. రీఫ్రెష్ ట్యాప్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం టైం అయితే తీసుకుంటుంది, లోడింగ్ అవుతుంది కాబట్టి మన కోడ్ వచ్చే వరకు ఈ విధంగానైతే మనం రిఫ్రెష్ చేయాల్సి ఉంటుంది. సో మరొకసారి ఇక్కడ క్లిక్ చేసినట్టయితే కోడ్ అయితే వస్తుంది. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి రెండుసార్లు టైప్ చేసిన తర్వాత రాలేదని చెప్పేసి బాధపడకండి. బ్యాక్ రాకుండా ఈ వెబ్సైట్లోనే మనం ఈ విధంగా చేసినట్టయితే ఖచ్చితంగా కోడ్ అయితే వస్తుంది. సో వచ్చింది కదా. వచ్చిన తర్వాత కాపీ చేసుకొని మళ్ళీ సేమ్ పేస్ట్ చేద్దాం. ఇక్కడ పేస్ట్ చేసినట్టయితే మళ్ళీ మనకు ఒక ఫోర్ క్రెడిట్స్ అయితే వచ్చేసినాయి. వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ same process, three lines image to video plus ఇక్కడ ప్లస్ గుర్తు పైన మనం అప్లోడ్ చేసి నా ఫోటో అయితే మనం అప్లోడ్ చేసుకోవాలి. సో లోడింగ్ అయిన తర్వాత ఇక్కడ మనకు ప్రాంప్ట్ అయితే ఇద్దాం, హగ్ ఈచ్ అదర్ అని చెప్పేసి నేనైతే ప్రాంప్ట్ ఇచ్చిన. సో సెట్టింగ్స్ కూడా సేమ్. ఇక మనం క్రియేట్ పైన క్లిక్ చేసినట్టయితే ఆ ఫోటో అనేది జనరేట్ అయితే అవుతుంది. ఇక్కడ వీడియో రూపంలో మనం కిస్సింగ్ కానీ హగ్గింగ్ కానీ ఎట్లా చేసుకోవాలనేది మనం అయితే తెలుసుకున్నాం. సో ఈ హగ్గింగ్ అనేది ఎట్లా వచ్చింది అనేది మనం అయితే ఇప్పుడైతే చూద్దాం. చాలా తక్కువ సెకండ్స్లోనే మనకు వీడియో అయితే జనరేట్ అయింది. ఒకసారి ప్లే చేసి అయితే చూద్దాం.
సో హగ్ చేసుకున్నట్టయితే వచ్చేసింది. మనం కిస్సింగ్ చూసినాం, హగ్ చేసినాం. సో ఈ వీడియోని అయితే నేను మళ్ళీ డౌన్లోడ్ అయితే చేసుకుంటున్నా విత్ వాటర్ మార్క్ ద్వారా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఈజీగా హగ్గింగ్ కిస్సింగ్ అయితే వీడియో అయితే చేసుకోవచ్చు. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. Thank you.